మీడియా మిత్రుల అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ రోజున మా ముఖ్యమంత్రి వదిలు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది డెబ్బై ఐదు సంవత్సరాలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున మన బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రతి చోట ప్రతి గ్రామం ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్తో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు అదే విధంగా మేము ఈ రోజున రాజోల్ నియోజకవర్గంలోని ఇక్కడ స్థానికంగా ఉన్న మన తెలుగుదేశం జనసేన బీజేపీ ఎమ్మెల్యేగా అయిన మన దేవ్ వరప్రసాద్ గారు అలాగే ఇక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా మాట్లాడుతూ అనేక సందర్భాల్లో ఆయన ఆయనతో పాటు కలిసి నడిచిన నాయకులు పెద్ద నాయకులు అందరూ కూడా వాళ్ళ విషయాలు తెలియజేసుకోవడం జరిగింది ఇదే కాకుండా ఏ విధంగా ఆయన ఈ డెబ్భై సంవత్సరాలకి ఆయన నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర అలాగే పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న చరిత్రతో పాటు అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవడం జరిగింది ఆయన ఒక స్ఫూర్తి మాలాంటి యువకులకి మమ్మల్ని ఒక ప్రోత్సహిస్తూ మమ్మల్ని కూడా రేపన్నాడు యువ యువ కూడా ముందుకు రావాలి ముందుకు వచ్చి రేపు రాజకీయాల్లోని ప్రవేశపెట్టాలి అలాగే నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆయన కూడా ఒక బాధ్యత తీసుకుని లేదు నీకు ఒక గైడెన్స్గా నా నన్ను కూడా ఏ విధంగా ముందుకి అడుగులు వేయాలో అన్నిటినీ కూడా ఆయన ఒక బాధ్యత తీసుకుని నన్ను ఈరోజు ఒక ఎంపీగా నిలబెట్టారు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయాను ఓడిపోయిన తర్వాత కూడా ఒక ఐదు సంవత్సరాలు కూడా ఆయన లేదు నేను నీకు ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి నిరాశపడకూడదు ఎప్పుడైనా సరే మనకి ఆటంకులు వస్తాయి మనకి అడ్డంకులు వస్తాయి మనకి ఇబ్బందులు వస్తాయి కానీ దాని గురించి మనం ఎప్పుడు నిరాశ పడకూడదు మనం ఎప్పుడు కూడా మనం అనుకున్న విషయాల గురించి మనం ఏమి సాధిద్దాం అనుకున్నామో దాన్ని ఏ విధంగా సాధించాలి దాని మీదే మనం ఎక్కువ ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి ఆనాడు ఆయన ఇచ్చిన స్ఫూర్తితో నేను అడుగులు ముందుకు వేస్తున్నా అలాగే ఆయన అనేక అంశాలు ఈ గత గవర్నమెంట్ ఆయన మీద ఇబ్బందులు పెట్టింది ఆయన ఎప్పుడు లేని ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన అరెస్ట్ అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు ఆయన జైల్లో పెట్టినా సరే ఆయన బయటకు వచ్చిన వెంటనే ఆయన దాని గురించి కాదు ఈ ఐదు ఆయన బయటకు వచ్చిన వెంటనే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఇవన్నిటిని మనము అరకట్టాలి రేపన్నాడు ప్రజలకి మనం మేలు చేయాలి అండగా ఉండాలి అభివృద్ధి చేయాలి సంక్షేమం చేయాలి ఈ విషయాలన్నీ ఆయన గుర్తించి ఆయన వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నన్ను అరెస్ట్ చేశారనే బాధను మాత్రం చూపించకుండా ఏ విధంగా మనం ఎన్నికల్లోని మనం మనం పోటీ చేయాలని చెప్పి అవన్నీ ఆలోచిస్తూ ఆనాడు ఆయన మళ్ళీ ఆయన అదే విధంగా ముందుగా అడుగులేసిన తర్వాత ఆయనతో పాటు తోడుగా మనం ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన గుర్తించి లేదు మన చంద్రబాబు నాయుడు గారితో మనం కలిసి పోరా మనం ముందుకు వెళ్ళాలి ఎందుకంటే అదే విధంగా ఈ ప్రాంతానికి ఒక అభివృద్ధి అలాగే సంక్షేమం అందుతుంది అని చెప్పి ఆయనతో తోడుగా రావడం వల్ల మనందరూ కలిసి వెళ్తే సుమారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట యాభై ఒకటి నియోజకవర్గాలు మన ఎన్డీఏ ప్రభుత్వం కైవసం చేసుకుంది నూట అరవై నాలుగు సో కైవసం చేసుకుంది దీనివల్ల ఒక తొంభై ఒకటి స్ట్రైక్ రేట్ అంటే ఈ విధంగా మనము చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా ప్రజలు ఆంధ్రు తెలుగులో ఒక నమ్మకం పెట్టుకున్నారనే ఇవన్నిటిని కూడా రేపన్నాడు ఉన్న యువ యువతరాన్ని కూడా మనం అందరం కూడా అర్థం చేసుకొని అలాగే ఈ ప్రాంతంలోని నేను అనుకున్న విషయాలన్నింటినీ కూడా నేను పూర్తి చేస్తాను ఆనాడు నేను కూడా ఒక స్ఫూర్తిగా మన రైల్వే లైన్ తీసుకున్నా దాన్ని ప్రతి రోజు దాన్ని సమస్య చేస్తున్నాను దాన్ని కూడా ఏదో దాన్ని ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రాంతానికి ఆ కూతని వినిపిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అదే విధంగా ఆయనతో పాటు ఆయన మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను